హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే వస్తుంది. ఇదైతే నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న నేను కొంచెం బిజీగా ఉండి అప్లోడ్ చేయలేకపోయాను. ఏం బిజీ పాడుగానో ఏం కథో, నేను నేను ఏదైనా అనవసరంగానే చేసుకుంటాను. లాభం వచ్చినా నష్టం వచ్చినా అది అనవసరంగానే చేసుకుంటాను అనమాట. అసలు చాలా అంటే చాలా ఈపాటికి మీకు వాయిస్లో అర్థమైపోయి ఉంటుంది. ఫుల్ మనిషి సహకరించటమే లేదు ఏ పనికి. ఇది బిజినెస్ అనేది ఇది నాకు ఎక్కువ ఇదైపోయిందనమాట. చూస్తూ చూస్తూ దీన్ని వదులుకోలేను, అలాగని చేయకుండా మానుకోలేను, అలాగని ఇది చేస్తూ ఇట్లా ఫుల్ ఫ్లెజెడ్గా అంటే హుషారుగా హ్యాపీగా ఉండలేను. ఈ రెండిటి మధ్యలో వేలాడుతున్నాను అనమాట నేను. మొత్తం అయితే ఇంకా ఇప్పుడు అసలు నిన్న పది నిమిషాలు కూడా టైం లేకుండే. మార్నింగే లేస్తా, ఫైవ్ థర్టీకి అట్లా లేచి స్నానానికి వాటర్ పెట్టి దగ్గర నుంచి మళ్ళీ మనము నైట్ పడుకున్నంత వరకు టెన్ థర్టీ లెవెన్ ఆ టైం వరకు అస్సలు పది నిమిషాలు కూడా అనూష ఈ పది నిమిషాలు ఖాళీగా నువ్వు ఎందుకున్నావు అని అనబట్టదనమాట. ఈ మధ్యలో వంట, కసువులు, సామాన్లు, ఆ తర్వాత మోస్ట్లీ ఈ మధ్యన పొద్దున్నే చేస్తా వంట, పొద్దున్నే చేసేస్తా. పొద్దున్నే చేసేసి కర్రీ ఒకటి పొద్దున్న చేస్తా, కుదిరితే రైస్ కూడా పొద్దున్న చేస్తా. మధ్యాహ్నం ఏదైనా కావాలంటే సంగటి చేస్తానన్నమాట నేను. సంగటి కూడా పాపం మా మామ కూడా ఏం అడగట్లేదు, ఎందుకంటే ఈ పిల్ల మళ్ళీ అదే పనిగా ప్రెషర్ ఎక్కువ మళ్ళీ సంగటి చేస్తుంది నా కోసం ఒకరి కోసం ఎందుకులేని ఆయన కూడా అన్నమే తింటున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను కాసరకాయలు చేస్తాను, కాంచరకాయలు అంటారనమాట. నేను కాసరకాయలు అంటాను, కాంచరకాయలు అంటారనమాట అవి. కాంచరకాయలు అంటే ఒక వీడియో పెట్టాను కదా మొన్న షార్ట్లో నేను. కాసరకాయలు నేను అప్పుడు ఉప్పు వేసి ఉడకబెట్టి ఎండబెట్టి వడియాల్లాగా వేయించి ఉప్పు కారం వేసుకొని తిన్నాం కదా. సో దానిలోని కాంచరకాయలు అంటే అందరూ మాకు తెలియదు మాకు తెలీదు మాకు తెలీదు అంటున్నారనమాట. సో వాటిని చిన్న కాకరకాయలు అంటారనమాట. ఇప్పుడు అర్థమైందా మీకు? చిన్న కాకరకాయలు అంటారంట. సో చిన్న కాకరకాయలు ఎంతమంది తెలుసు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా. మీరు నాకు మీరు తెలీదు అనేసరికి ఈ ఈ పదం వీళ్ళకి ఎలాగైనా తెలియజేయాలి, చెప్పాలి అనేసి నేను యూట్యూబ్లో రెండు రోజులు సెర్చ్ చేసిన. కాంచరకాయలు కాంచరకాయలు కర్రీ ఎలా చేయాలి, ఫ్రై ఎలా చేయాలి, కూర ఎలా చేయాలి అంటే వస్తాయి కదా, దానికి పేరు ఏం పెడతారు అని మీకు మీకు నేను చెప్పడానికి అనమాట. మనకు ఆ డౌట్ అని మైండ్లో ఉండిపోతుంది కదా. అప్పుడు నేను ఒక వీడియో చూశాను, వాటిని చిన్న కాసరకాయలు అంటారంట. అప్పుడైతే నాకు కూడా కన్ఫర్మ్ అయిపోయింది ఇంకా చిన్న కాసరకాయలు అనేసి. ఇక్కడైతే నేను మామూలుగా ఫ్రై చేస్తున్నాను కదా, ఇప్పుడు ఏం లేదండి, వాటర్లో కొన్ని ఉప్పు వేసి ఉడకబెట్టేసుకున్నాను అనమాట. ఈ కాంచరకాయలకు తొటాలు తీసేదంటే పెద్ద పని, రెండు గంటలు మూడు గంటలు పడుతుంది ఒక హాఫ్ కేజీ కాసరకాయలకి తొటాలు తీయాలంటే. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ తీయాలంటే రెండు మూడు గంటలు తక్కువ ఏం పట్టదు మనకి. ఇంక ఏదో ఇంక ఏం పని లేకుండా అట్లే వరం చేసుకుంటా కూర్చుంటాం కదా. లేదంటే హుషారుగా చేసేటోళ్ళకి one one and half hour one hour ఖచ్చితంగా పడుతుంది, ఏం తక్కువ ఏం పట్టదు. సన్నగా ఉంటాయి అవి, చాలా సన్నంగా ఉంటాయి. ఇవి వచ్చేసి నేను ఫస్ట్ ఉప్పు వేసి ఉడకబెడుతున్నాను అనమాట. ఉడకబెట్టిన తర్వాత ఆ పక్కన బొక్కల గిన్నెలో వడేసినాను. ఈ సామాన్లన్నీ కడిగేసరికి ఇంకా నాకు అంతే గోవింద. ఆ తర్వాత ఉడకబెట్టిన గిన్నెలోనే మనం కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, ఆ తర్వాత ఎర్రగడ్డలు వేసేసుకొని కొన్ని ఆవాలు జీలకర్ర అవి కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మా పాప ఉంది కాబట్టి వీడియో పట్టుకోవడానికి నాకు కొంచెం అంటే మీకు చూపించడానికి క్లారిటీ ఉందన్నమాట. పాప మా పాప స్టూల్ ఎక్కింది, స్టూల్ ఎక్కి ఇంకా నేను వీడియో తీస్తామా అని వీడియో తీస్తాను అనమాట. సో ఇవంతా బాగా ఏగిపోయిన తర్వాత మనకి కొన్ని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర మన ఇష్టం, ఆప్షనల్, వేస్తే వేయచ్చు లేకపోతే లేదు. కరివేపాకు మాత్రం కంపల్సరీ వేయాలి. ఏ కూర అయినా సరే ఏ వంట అయినా సరే కొత్తిమీర కరివేపాకు ఉంటే అదొక డిఫరెంట్ టేస్ట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నా దగ్గర ఎప్పుడూ కొత్తిమీర అవైలబుల్లో ఉండదు, కానీ కరివేపాకు అయితే ఫ్రెష్ ఫ్రెష్దే దొరుకుతుంది అనమాట. నాకు ఇక్కడ పల్లె కదా ఉంటుంది, ఎక్కడో చోట ఎవరో ఒకరి ఇంట్లో వేసి ఉంటారనమాట కరివేపాకు చెట్టు. సో అదనమాట. చూడండి ఎంత బాగా అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎందుకు అనుష అంత బాగా వచ్చిందని చెప్తున్నావా? నేను తిననండి ఈ కాసరకాయలు, నేను తినను అనమాట. ఎందుకు తిననో తర్వాత మాట్లాడేసుకుందాం. ఇదైతే కొబ్బరి పొడి, కొబ్బరి పొడి అయితే వేసాను. నేను కొబ్బరి పొడి ఆల్రెడీ ఎలా పట్టుకుంటానో మీ అందరికీ తెలుసు. కొబ్బరి, ఉప్పు, తెల్లవాయలు, కారం పొడి మూడు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత ఈ ఫ్రైలో వేసి దీన్ని బాగా కలిపేశాను అనమాట. ఈ కాంచరకాయల తాలింపులోకి చపాతీ అయితే సూపర్గా ఉంటుంది. యాక్చువల్లీ చెప్పాలంటే మా ఆయన ఈ కాసరకాయల తాలింపు నాకు చపాతీ చేసి పెట్టి కాసరకాయల తాలింపు చెయ్యి అని చెప్పాడనమాట. సో అందుకు తెచ్చుకున్నాడు. నేను ఈ చీరల పంచాయతీలో ఒకటి ఫైవ్ డేస్ అయినా కూడా చేయలేదనమాట. ఒలిచి పెట్టుకొని ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నాము. ఇంకా చేసే ఓపిక లేక టైం లేక ఎప్పుడూ చేయలేదు.
కాంచరకాయలు నేను ఎందుకు తినను అంటే మొత్తం విత్తనాలే ఉంటాయి దాంట్లో. అసలు నేను మామూలు కాకరకాయలు కూడా విత్తనాలు తీసేసే నేను ఫ్రై చేస్తా. ఊరికి రౌండ్ షేప్ ఉంటుంది, నాకు విత్తనాలు ఏమి ఉండవు అనమాట. నాకు ఆ సీడ్స్ అంటే అలర్జీ, నాకు ఆ సీడ్స్ అంటే ఇష్టం లేదు. అంటే మంచి మనకి ఎప్పుడూ నచ్చదు కదా, ఇటువంటిది అనమాట. ఆ సీడ్స్ సీడ్స్ ఉన్నది ఏదైనా సరే నాకు నచ్చదు. ఎందుకు నచ్చదంటే అది మంచిగా ఉంటుంది కాబట్టి, అది తింటే మన హెల్త్ బాగుంటుంది కాబట్టి మనకు నచ్చవన్నమాట. మంచిగా ఉండేది ఏదైనా మనకు నచ్చదు. మనకి చూడడానికి ఫుల్లు ట్రెండీగా నోరూరించేది మాత్రమే మనకు నచ్చుతుంది. ఆలు ఫ్రై ఉంది, ఆలు ఫ్రై తింటే మనకి ఇప్పుడు గ్యాస్ట్రిక్ వస్తుంది. ఖచ్చితంగా ఆలు తింటే గ్యాస్ వస్తుంది, గ్యాస్ ఫామ్ అవుతుంది. Yes or no? అలాంటివి మనకు పిచ్చి అనమాట, ఇష్టం అనమాట. ఓకేనా? ఇలాంటి మంచి మనకు నచ్చవు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నిన్న ఉతికిన బట్టలు పాపం మా చరిష్మా మడతేసింది, అలాగే పెట్టాను చూడండి. అసలు ఏ పని కూడా ఇది అవ్వట్లేదు అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను కదా, స్నానానికి వేడి నీళ్ళు అయితే తోడాలి. నేను ఏం వ్లాగ్ తీసినా మార్నింగ్ నుంచి నైన్ ఓ క్లాక్ వరకే అనమాట షూట్ చేసి అప్లోడ్ చేయగలను. మా అర్మాన్ గాడు ఏందో అంగన్వాడీకి పోరా అంటే అంగన్వాడీకే పోడు. నిజంగా ఈరోజు అంగన్వాడీకి తీసుకెళ్దామని అనుకున్నానా, మతికి లేదు నాకు. ఈరోజు సండే అనేసి గుర్తులేదు. అట్లుంటుంది ఏదైనా. ఎవరితో అసలు టచ్లోనే లేను తెలుసా. ఫోన్ కాల్స్ అమ్మ నాన్న అక్క ఎవరిది ఎవ్వరూ లేరనమాట టచ్లో. వాళ్ళు చేయాల్సిందే, ఇంకా వాళ్ళు చేస్తేనే నేను మాట్లాడాలి, లేకపోతే ఇంకా నాకు అంత టైం లేదనమాట. మనకి స్టాక్ అయిపోయిన రెండు మూడు రోజులు మనం కొంచెం ఫ్రీగా ఉంటాము. ఆ స్టాక్ ఉండగానే మళ్ళీ మనం స్టాక్ తెప్పించినామనుకో ఇంకా పోతాం నాన్నాళ్ళకే. అట్లా అన్నమాట విషయము. ఇప్పుడు కూడా వాయిస్ చాలా స్లోగా వస్తుంది అనమాట. ఎందుకంటే పెయిన్, నిన్న నైట్ ఎఫెక్ట్ చాలా పెయిన్ఫుల్ అనమాట. అసలు చాలా ఇది అనిపించింది. ఎందుకంటే మనకి వ్యాపారం జరిగితే బాగానే ఉంటుంది, కానీ మళ్ళీ మనం హెల్త్ పోగొట్టుకునేంత జరగకూడదు కదా. అంటే ఇప్పుడు నీకేం మనిషి లక్షలు వస్తుందని మీరు అనకూడదు. అంటే పది రూపాయలు రాని ఇందులో చాలా కష్టం ఉందబ్బా. అన్నీ ఓకే, కానీ ఈ ప్యాకింగ్ కాడ రాసి ప్యాకింగ్ చేస్తాం కదా మనము, అది చాలా అసలు మనిషికి ఇది అనిపిస్తుంది. ఒకరు రాయాలి, ఒకరు ప్యాక్ చేయాలి, అప్పుడు చాలా బాగా ఈజీగా అయిపోతుంది అనమాట. డెడ్ ఈజీగా అయిపోతాయి అన్ని పనులు. ఇంకొకటి ఏంటంటే పాపం చాలా వరకు మంది మీ నేను నేను చెప్తాను వాళ్ళకి, ఏమండి కొంచెం హెల్త్ బాగాలేదు పడుకున్నాను, మీరు తీసుకుంటానంటేనే నేను చూపిస్తాను అని నేను చెప్పేస్తాను. యాక్చువల్లీ వ్యాపారం చేసుకునే వాళ్ళు అట్లా చెప్పకూడదు, అట్లా మాట్లాడకూడదు. పాపం వాళ్ళు కూడా అర్థం చేసుకొని మేము తీసుకుంటామండి, మేము మీ ఛానల్ చూస్తామండి, మీ అభిమానులమండి అనేసి వాళ్ళు పాపం ఒక్కొక్కరు రెండు చీరలు, ఒక చీర, మూడు చీరలు, నాలుగు చీరలు ఇట్లా తీసుకుంటానే ఉంటారనమాట. Thank you so much for that. మీ అభిమానం ఇప్పటికీ ఇలాగే ఉండాలి. ఆ శారీస్ చూసినా కూడా మీ అభిమానం అనేది అలాగే ఉండాలి. ఎందుకంటే it's no damage sari saris అసలు డ్యామేజే ఉండదు. క్లాత్ పరంగా సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఏమీ కాదు, ఓకేనా? మీ అభిమానం ఇప్పుడు ఎలా ఉందో ఆ శారీస్ మీరు ఓపెన్ చేసి చూసిన తర్వాత కూడా మీ అభిమానం అలాగే ఉంటుంది. అనుష చాలా మంచిగా పంపించారు శారీస్ అని అంటారనమాట మీరు కూడా, ఓకేనా? సో ఇదన్నమాట ఈరోజు ఈరోజు నా చిన్న వ్లాగు. రోజు నేను ఒక వ్లాగ్ చేయడానికి ట్రై చేస్తాను. డెఫినెట్లీ షూర్ నేను తీస్తాను, ఎందుకంటే మనకి ఈ టైంలో పని ఉంటుంది కాబట్టి అది అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అవుతుంది, ఓకేనా? అర్థం చేసుకోండి. బాయ్.